ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశాజ్యోతి. ఈరోజు వీడియోలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి చాలా టేస్టీగా ఉండేటటువంటి స్నాక్ రెసిపీని చూపిస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే చాలా హెల్తీగా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అండి. మరి దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లోకి మనం రోజువారీ వాడేటటువంటి ఉప్మా రవ్వ, అదేనండి తెల్ల రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు తీసుకున్నానండి. అంటే దాదాపుగా నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. దాంట్లోకి రుచి తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. తురుముకున్నటువంటి ఒక క్యారెట్ని, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా జీలకర్రని వేసుకొని చివరిగా ఒక కప్పు వరకు కూడా చిక్కటి పెరుగుని తీసుకోవాలండి. ఈ పెరుగుని మనం ముందుగానే చిలికి వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపి పెట్టేసేసుకుంటున్నాను. ముందు పెరుగులో ఉన్న నీటితోటి ఈ రవ్వ మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత అవసరాన్ని బట్టి నీళ్లు యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం జారుడుగా బ్యాటర్ని కలిపేసేసుకొని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. పిల్లలు వచ్చేసరికి ఇలా కనుక మనము బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకుని ఉంటే వాళ్ళు వచ్చిన తర్వాత చక్కగా చిన్న చిన్న అప్పాల్లాగా మనం వేసేసి పెట్టేయచ్చు. చూడండి, ఐదు నిమిషాల తర్వాత రవ్వ అనేది చక్కగా పెరుగుని పీల్చేసేసుకొని గట్టిగా తయారైంది. ఇప్పుడు ఒకసారి కన్సిస్టెన్సీని చూసుకోవాలి. ఇష్టమైతే సన్నగా తరిగిన పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న అప్పాల్లాగా వేసుకోవాలి. ఈ విధంగా పెనం మీద పిండి వేసుకున్న తర్వాత మనం గరిటెతోటి చిన్నగా వెడల్పుగా చేసుకోవాలి. ఈ అట్టు కూడా మనకి మందంగాను అంటే ఊతప్పాల్లాగా ఉంటాయన్నమాట. సో మీకు నచ్చిన సైజులో చక్కగా వేసేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ అట్టు చుట్టూ కూడా నూనెను వేసుకోవాలి. అట్టు అనేది చక్కగా కాలిన తర్వాత మనకి అంచులు వెంబటి ఈ రకంగా కనిపిస్తుంది. అప్పుడు అట్ల కాడితోటి చక్కగా రివర్స్ చేసేసుకోవాలండి. రవ్వ అనేది పెరుగుని పీల్చుకోకపోయినా లేదా నీళ్లు ఎక్కువైనా మనకి అట్లు అనేవి సరిగ్గా రావు. కాబట్టి మనం బ్యాటర్ని కరెక్ట్గా కనుక కలుపుకున్నట్లయితే అట్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇదే విధంగా మొత్తం బ్యాటర్ని కూడా చిన్న చిన్న ఊతప్పాల్లాగా వేసేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసేసుకొని చక్కగా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి ప్రత్యేకంగా చట్నీ అవసరం లేదండి. పెద్దవాళ్ళకి కావాల్సి వస్తే కారపొడి ఏదే ఇంకేదైనా చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. తినేటప్పుడు పై వైపున క్రిస్పీగా ఉంటాయి, అలాగే లోపల సాఫ్ట్గా ఉంటాయి. మరి ఈ టేస్టీ స్నాక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.